సో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని యొక్క మాటలు మనము ధ్యానిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో మనం చూసుకున్నట్లయితే చూడండి, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనాన్ని మనం ఒకసారి చదివితే, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనమును మనం ఒకసారి చదివినట్లయితే, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని వ్రాయమని
పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
వింటిని.
నిజమే, వారు తమ ప్రయాసములు మాని
నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు.
విశ్రాంతి పొందుదురు. వారి క్రియలు వారి వెంట పోవునని
ఏమండి, ఇక్కడ బాగా ఈ యొక్క వచనం బాగా చదవాలి. వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
ఆత్మ చెప్పుచున్నాడు.
వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభువునందు మృతులు ధన్యులు అంటే యేసుక్రీస్తును నమ్ముకొని, యేసుక్రీస్తును అంగీకరించి, యేసయ్య రక్తం చేత కడగబడి పాపములు ఒప్పుకొని యేసుక్రీస్తులో జీవిస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరైతే మరణిస్తాడో వాళ్ళు మరణించడం ద్వారా బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రభువునందు మృతులు ధన్యులు అంటే వారు భాగ్యవంతులు. అంటే వారు ఎక్కడికి వెళ్ళారు? ప్రభువునందు మృతులు ప్రభు దగ్గరికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభువునందు ఎవరైనా నిద్రించినా, అందుకే ప్రభువునందు నిద్రించువారు, ప్రభువునందు మృతులు అంటే వారు నిద్రించేవారు అన్నమాట. మృతులు అంటే మృతులు కాదు. యేసు ప్రభు లాజరు చనిపోయినప్పుడు ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? మన సహోదరుడు నిద్రించుచున్నాడు, ఆయన లేప వెళదాం పదా అంటాడు. అంటే శిష్యులకు అర్థం కాదు, ఇదేంది ఆయన నిద్రపోతుంటే మనం ఎందుకు లేపాలా, లేచాడు కదా అని అనుకుంటున్నారు. అయితే అక్కడికి వచ్చిన దాకా అర్థం కాలేదు, మనోడు నిద్రపోతున్నాడంటే సమాధిలోకి పోయాడని అర్థం కాలేదు. అయితే చూడండి, చనిపోయిన లాజర్ని పట్టుకొని దేవుడు ఏమన్నాడు తెలుసా? నిద్రించుచున్న లాజరు అన్నాడు, నిద్రపోతున్నాడు అన్నాడు. అయితే తప్పిపోయిన కుమారుడు ఇంట్లో నుంచి బయటికి పోయినప్పుడు ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చేటప్పుడు ఏమన్నాడు తెలుసా? ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికిన అన్నాడు.
తప్పిపోయిన కుమారుడేమో చనిపోయాడన్నాడు. తర్వాత బ్రతికి చనిపోయిన లాజర్ని మాత్రం నిద్రపోతున్నాడు అన్నాడు. ఇదేంది ఇది కదా? దేవుని యొక్క భాష తీరు చూడండి. దేవుడి యొక్క ఆ యొక్క లాంగ్వేజ్ ఒకసారి అర్థం చేసుకుంటే, దేవుని దృష్టిలో నువ్వు బ్రతికి ఉండి కూడా దేవునికి దూరంగా ఉంటే అది చచ్చిన వానితో సమానం. కానీ నీవు ప్రభువునందు దేవునిలో ఉండి నువ్వు మరణించినా అది దేవుని దృష్టిలో చనిపోయినట్టు లెక్క కాదు, నిద్రపోతున్నట్టు లెక్క. అంటే నిద్రపోతున్నారంటే నిద్రపోయేటోళ్ళు ఏదో ఒక రోజు లేస్తారు, ఏదో ఒక పూట లేస్తారు. కానీ చనిపోయిన వారు లేస్తారా? లేవలేరు. కాబట్టి దేవుని భాషలో చనిపోవటము అంటే దాని అర్థం ఏంటంటే దేవునికి దూరంగా ఉండటమే. దేవునికి దూరంగా ఉండి నీకెన్ని సంపదలున్నా, నీకెంత ఐశ్వర్యం ఉన్నా, నీకెంత ఘనత ఉన్నా, నీకు ఏ పేరు ప్రఖ్యాతలు ఉన్నా, నీకెంత ధనమున్నా దేవునికి దూరంగా ఉంటే దేవుని దృష్టిలో అది మృత స్థితిలోనే, చనిపోయిన స్థితిలోనే కనబడుతుంది. అయితే నువ్వు దేవునికి సమీపంగా ఉండి దేవుని యందు నిద్రించిన నీవు, మనము ఏమవుతుంది తెలుసా? మనం మరణించిన వెంటనే పరలోక రాజ్యంలో మనం కనబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ ఏం సెలవిస్తుందంటే మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేము. మరణించిన తర్వాత మనం ఏం తీసుకొని పోలేం. కానీ ఇక్కడ మనకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఇందాక చదువుకున్న వాక్యంలో ఏముంది తెలుసా? ప్రభువునందు మృతులు ధన్యులు, కానీ మృతి పొందిన తర్వాత వారి వెంట ఏమొస్తాయంట? వారి ఆస్తి రాదు, వారి ధనము కాదు, వారి చదువు రాదు, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులు ఏవి రావు, కానీ వారి క్రియలు వారి వెంట వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరూ మరణించిన తర్వాత మన వెంట ఏమొస్తాయి చెప్పండి? ఏమొస్తాయి? చీరలు కాదు, ఏంటి? క్రియలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది కొత్త ఎన్ని చీరలు కొనుక్కుంటారు, వేసుకోరు, వేసుకొని ఇయ్యరు. హల్లెలూయా. బీరువా నిండా డబ్బులు సంపాదిస్తారు, వాళ్ళు ఖర్చు పెట్టరు, ఖర్చు పెట్టనియరు కదా. కాబట్టి ఈరోజు చాలామంది జీవితాల్లో అన్నీ సమకూర్చుకుంటున్నారు, పోయేటప్పుడు ఏమి తీసుకుపోయినారు కదా. నువ్వు మెల్లో గొలుసు వేసుకుని చచ్చిపోయినావు అనుకోండి, గొలుసు నిసరా రాకుంటే మెడను పక్కన కోసైనా తీసుకుంటారు కదా. ఒక ఆమె ముక్కురాయి పెట్టుకొని చచ్చిపోతే ముక్కురాయి రాలేదని ఒక ఆయన ముక్కు కోసుకొని తీసుకున్నాడు. ఎందుకు రా నాయన ముక్కును కోస్తున్నారు అంటే, ముక్కురాయికి ఎంత విలువ ఉందనుకున్నావు ఇప్పుడు? అర గ్రామ్ అయినా ఇప్పుడు ఎంత ఉందనుకున్నావు? అది అట్టనే కలిపిమంటావా అని చెప్పేసి పోయేటప్పుడు ఆమెకు ముక్కురాయి కూడా పెట్టి పంపిలే. అంటే ఎందుకు తెలుసా? కొంతమంది పోయేటప్పుడు ఏది పంపిరు, ఎందుకంటే అది ఎట్టా ఆమెతో పోదు, ఉంటే మట్టికి కలిసిపోతుంది కదా, మట్టికి కలిసిపోయేదానికి ఎందుకు అని చెప్పేసి ఏం చేస్తున్నారు తెలుసా? ఆ ముక్కురాయిని కూడా పంపించట్లేదు. వాస్తవమే, మంచిదే. ఈరోజు మన వెంట ఏమి రావు, కానీ ఏమొస్తాయంట? మన క్రియలు మన వెంట వస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మన క్రియలకు తగిన ప్రతిఫలం మనం పొందుతాం. వారి వారి క్రియలకు వారు ప్రతిఫలము పొందెదరు. తర్వాత మన బహుమానము కూడా ఏంటి? మన క్రియలకు తగిన బహుమానం మనం పొందుతాం. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం మనం చూసినప్పుడు,
కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపరుడని క్రీస్తు పక్షముగా మిమ్మను బతిమాలు కొనుచున్నాము.
చూడండి, 5వ అధ్యాయం, 2 కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనం.
కనుక తాను జరిగించిన
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే,
అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును
దేహముతో జరిగించిన వాటి ఫలమును
ప్రతి వాడును పొందునట్లు
ప్రతి వారును పొందునట్లు మనందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయను.
మన అందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
హల్లెలూయా. మనందరము జరిగించిన క్రియలు చొప్పున, మనందరి క్రియలు చొప్పున దేవుని న్యాయపీఠం ఎదుట ప్రభు అక్కడికి తీసుకెళ్ళి మనకు దేవుడు బహుమతి ఇస్తాడు. మనం ఫైల్స్ పట్టుకొని పోలేము అక్కడికి. దేవా, నేను నిన్ను సంత చదువుకున్నాను నాయనా, లేకుంటే నా ఆస్తి పత్రాలు ఇంత ఉంది ప్రభా, నాకు నా పేరు మీద ఇన్ని భూమి ఉంది ప్రభా, లేకుంటే నా పేరు మీద ఇంత బంగారం ఉంది ప్రభా అంటే కన్నా దేవుడు ఏమంటాడు తెలుసా? భూమి నాది, బంగారం నాది. ఏంటి? భూమి ఎవరిది? దేవుంది. బంగారం ఎవరిది? నాది. దేవుడే అన్నాడు, భూమి నాది, వెండి నాది, తర్వాత ఈ లోకంలో ప్రతి సృష్టిది అంత నాదే, నాది నాకే తీసుకొస్తావా? నాది కాంది ఏమన్నా నువ్వు చేసావా? హల్లెలూయా. మన వెంట మన క్రియలు వచ్చును. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన వెంట ఏమొస్తాయి చెప్పండి? మనం మరణించిన తర్వాత మన వెంట ఎవరు రారు. మనము ఎవరు వెంట పోము. పోయినారులేని మనం పోయేదానికి లేదు కదా. కొంతమంది ఎవరన్నా చనిపోయినప్పుడు చూస్తే ఏడుస్తుంటారు, అయ్యో నన్ను ఒంటరి వాళ్ళు చేసిపోయినారే కదా, నన్ను కూడా తీసుకుపోయింటే ఎంత బాగుందో. ఇంకా వచ్చారు వాళ్ళు, కూర్చుంటారు. ఆమె నన్ను అడిగింది కదా, అఖిల పాస్టర్తో తిరుగుతున్నప్పుడు దయ్యాలు ఎలగొట్టేవాళ్ళం. ఆ దయ్యాలు బయటకు వచ్చి చెప్తుంటాయి, ఏమంటాయి? ఓ అని ఏడుస్తుంటే నీకేం ఏడుపు అంతగా? ఆమె నన్ను పిలిచింది. ఎవరు? ఉండే ఒంట్లో ఉండే పైన ఉండే నన్ను పిలిచింది. ఎందుకు? నన్ను తీసుకుపో, నేను అందుకే వచ్చినా అనేది.
కొన్ని దయ్యాలు ఉంటాయి కదా, అవి పిలచకపోయినా వస్తా అంటాయి. అలాంటి నువ్వు పిలిచి రావా? అవును, అలా కాదు. పోయేటోళ్ళు పోనీవండి, ఉండేవాళ్ళు ఉందాం, మనం కూడా ఒకరోజు ఆడికే పోతాం. హల్లెలూయా, హల్లెలూయా. అదేంది, దావీదు కొడుకు చచ్చిపోతాడు. దావీదు కొడుకు చచ్చిపోతే దావీదు బాగా ఏడుస్తాడు, అందరికీ ఏడుపు వస్తుంది, బాధ ఉంటుంది. ఏడుపు వచ్చిన తర్వాత లాస్ట్కు అంటే బ్రతికిస్తాడేమో బ్రతికిస్తాడేమో అనుకుని ఏడుస్తాడు. కానీ లాస్ట్కి చచ్చిపోయిన తర్వాత ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు, బతుకుతాడేమో అని. లాస్ట్కి చచ్చిపోతాడు. చచ్చిపోయినాక ఏమంటాడు తెలుసా? వాడు చచ్చిపోయినాక నేను ఎందుకు ఉపవాసం ఉన్నది వచ్చి బయటకు వచ్చి బోధింటాడు. బోధినే ముందు ఏమంటాడు తెలుసా? ఏడిసి ఏడిసి నేను ఎందుకు సావాలా, రేపు పొద్దున్న నేను కూడా ఆడిపోయటోనే కదా. ఏంది, రేపు నేను అక్కడికి పోయేటోనే, నేను ఎంత ఏడిచినా నా కుమారుడు నా దగ్గరికి వస్తాడా? రాడు. నేను ఏడ్చినా నేను నా కుమారుడి దగ్గరికి వెళ్తాను. హల్లెలూయా. ఇది ఒక విశ్వాసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎంత ఏడ్చినా మనం పోగొట్టుకున్న వాళ్ళు రారు, కానీ లాస్ట్కి మనమే అడిగిపోతాం. ఎందుకు? మన గమ్యం అంతా ఆడే. హల్లెలూయా, హల్లెలూయా. మనందరం ఏంటి చెప్పండి? మనందరము ఈ లోకంలో యాత్రికులము, పరదేశులం. మనందరికీ మన పౌరస్థితి ఇక్కడ లేదు. మన పౌరస్థితి ఎక్కడ ఉంది? పరలోకంలో ఉన్నది. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా, మనందరం ఒకరోజు అక్కడికి వెళ్ళాలి. కానీ ఎవరు వెళ్తా వెళ్తా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. ఎందుకు తెలుసా? మనం వెళ్ళేటప్పుడు మన క్రియలు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనం వెళ్ళేటప్పుడు పాడు క్రియలు కాదు, చెడ్డ క్రియలు కాదు, పాపపు క్రియలు కాదు. మన వెంట దేవుడు మెచ్చుకునే క్రియలు రావాలి. దేవుడు బహుమతి ఇచ్చేటువంటి క్రియలు మన వెంట రావాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించేటట్టుగా క్రియలు రావాలి. హల్లెలూయా. ఆ క్రియలు ఏంటో మన వెంట క్రియలు రావాలి. ఆ క్రియలు ఏంటో మనం చూద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ క్రియలు మన వెంట వస్తాయంటే అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, మొదట
మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోను, యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెనని
మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిని.
ప్రకటించుచుంటిని.
అంటే ఏ క్రియలు అంటే మనల్ని తీసుకెళ్ళేది, అనగా మన వెంట మన క్రియలు వచ్చునన్నాడు. మన వెంట ఏ క్రియలు వస్తూ తెలుసా? మారు మనసుకు తగిన క్రియలు. ఏ క్రియలు చెప్పండి? బాగా గట్టిగా పలకండి అందరూ. ఏ క్రియలు? మారు మనసుకు తగిన క్రియలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. మారు మనస్సు అంటే ఏంటి తెలుసా? మనస్సును మార్చుకోవటం అంటే దాని అర్థం ఏంటంటే, మనస్సు మార్చుకోవడం అంటే దాని అర్థం ఏంటంటే, మారు మనస్సు అంటే మానివేయుట. ఏంటి చెప్పండి? మానివేయుట అంటే దాని అర్థం ఏంటి? ఒకప్పుడు నీకుండే అలవాట్లు మానివేయటమే మారు మనస్సు. ఒకప్పుడు నీకుండేటువంటి ఆ బుద్ధి మార్చుకోవడమే మారు మనస్సు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, జక్కయ్య మారు మనసు పొందాడు. దాని అర్థం ఏంటి? మారు మనసు పొందాడంటే దాని అర్థం ఏంటి? ఆయన యేసు ప్రభువుని చేర్చుకున్నంత మాత్రాన మారు మనసు పొందినట్టు కాదు. యేసు ప్రభువుకు బోవ పెట్టినంత మాత్రాన మారు మనసు పొందినట్టు కాదు. ఆయన మారు మనసు పొందాడంటే ఎలా అర్థమవుతుంది? తాను ఒకప్పుడు చేసేటువంటి అన్యాయపు సొమ్ము ఏ రీతికైతే సంపాదిస్తున్నాడో, అబద్ధాలాడే సంపాదించిన సొమ్ము ఈరోజు ఏం చేస్తున్నాడు? మారు మనసు పొందాడు కాబట్టి ఆ సంపదకు ఆశించుకోకుండా తాను ఇప్పుడు నీతిగా బ్రతుకుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒక తాగుడు పోతోడు మారు మనసు పొందాడు అంటే దాని అర్థం ఏంటి? అప్పుడప్పుడు తాగుతున్నదమ్మా, దాని అర్థం ఏంటి చెప్పండి? పూర్తిగా మారు మనసు పొందాడంటే దాని అర్థం ఏంటి? తాగుబోతోడు మారు మనసు పొందాడు అంటే తాగుడు మానేసాడు అని అనమాట. తిరుగుబోతోడు మారు మనసు పొందాడంటే దాని అర్థం ఏంటి? తిరుగుబోతుతనాన్ని మానేశాడు. అబద్ధికుడు మారు మనసు పొందాడు అంటే దాని అర్థం ఏంటి? అబద్ధాలు మానేశాడు అనమాట. హల్లెలూయా. ఒకరోజు ఒక దొంగోడు వచ్చి చర్చిలో కూర్చున్నాడు. ఇలాగా ఒక దొంగోడు వచ్చి చర్చిలో కూర్చున్నాడు. ఆ దొంగోడు కూర్చున్నాడు, వాక్యం వింటున్నాడు. మారు మనసు పొందండి, మారు మనసు పొందుకోకుంటే గన మీరు దేవుని రాజ్యంలో ప్రవేశించాలని చెబుతూ ఉన్న సమయంలో ఆడికి ఆ వాక్యం వింటుంటే మారాలనిపించింది. మారాలనిపించి లాస్ట్లో పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, అయ్యా నాకు మారాలనిపిస్తుంది నీ మాటలు అంటే, మారు అన్నాడు. అయితే నేను మారలేను అన్నాడు. ఏమంటే నా వృత్తి చెప్పాడు, దొంగతనం అన్నాడు. మరి ఏమనుకుంటున్నావు అంటే, కానీ మీరు చెప్పే వాక్యాన్ని బట్టి నేను దొంగతనాన్ని మానేయను, కానీ ఒకటి మానేస్తాను. ఏంటన్నాడు? అబద్ధాలు ఆడడం మానేస్తాను అన్నాడు. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారు, సరే నువ్వు అబద్ధాలు ఆడడం మానేస్తానన్నావు, అబద్ధాలు ఆడడం మాత్రం మానేయి, దొంగతనం చేస్తావు చేసుకోపో అన్నాడంట. అయితే చేసుకోపో అనిన తర్వాత ఆ వ్యక్తి పోయి ఆ దొంగతనం చేయడానికి కలిగి వెళ్తున్నాడు. దొంగతనం చేసే వాళ్ళు ఊర్లో అందరూ చెప్పిపోతారా? ఇంట్లో కూడా చెప్తారా? అమ్మా నేను పోతున్నానమ్మా, దొంగతనానికి పోతున్నా, నా కోసం బాగా ప్రార్థన చేయి, బాగా దోచుకునేలాగానే అంటారా? అనలేరు కదా. ఏమంటారు? ఆయన ఎవరికి చెప్పలేదు, భార్యకి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, బయటికి అది కూడా ఏంటి, అర్ధరాత్రి పోతున్నాడు. రాత్రి 10 గంటలకు ఆ టైంలో పోతుంటే దారిలో ఎవడో ఎదురయ్యారే, ఆడికి పోతున్నారా అని అడిగాడు. యాడికి పోతున్నారు అంటే ఒకప్పుడు ఈజీగా చెప్పేవాడు. ఏమని?
ఆ పనులే అర్జెంటుగా పనికి పోతున్నాలే, అర్జెంటుగా మాట్లాడాలి వేరే వాళ్ళతో అని అంటే అటు తప్పించుకునేవాడు. కానీ ఇప్పుడు ఏం తీర్మానం తీసుకున్నాడు? అబద్ధాలు ఆడొద్దని తీర్మానం తీసుకున్నాడు. నేను మానేస్తానని తీర్మానం తీసుకున్నాడు. ఇప్పుడు వాడికి నిజం చెప్తేనేమో వాడితో దెబ్బలు పడతాయి, అబద్ధం చెప్తేనేమో తీర్మానము దెబ్బతినిపోతుంది. ఏం చేయాలి? యాడికి పోలేదని ఇంటికి వచ్చినాడు ఆయన. తీరా రెండో రోజు బయటికి పోయినాడు. రెండో రోజు బయటికి పోతే రెండో రోజు ఇంకోడు అడిగినాడు. వాడు అడుగు చేసరికి వానికి ఏం జవాబు చెప్పలేక, ఎందుకు అబద్ధాలు ఆడలేక, నిజం చెప్పలేక మళ్ళీ ఇంటికి వచ్చినాడు. అట్ట వారం రోజులు వస్తుంటే ఇంట్లో ఆడోళ్ళు ఊరుకుంటారా? ఊరు కూర్చుంటే ఏమంటారు? పచ్చిమిరకాయలు అయిపోయినాయి, టమాటాలు అయిపోయినాయి, గోధుమ పిండి అయిపోయింది, కందిపప్పు అయిపోయింది, బియ్యం లేవు, ఏ ఊరికే కూర్చుంటే ఏమవుతుంది, పోయి తీసుకురాబో పోయి వాయమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. ఆడోళ్ళు డిమాండ్లే డిమాండ్. హల్లెలూయా. డిమాండ్ చేసే దాంట్లో మీకు సాటి వేరే ఎవరే కానీ లేరు కదా. కాబట్టి మర్యాదగా తెస్తావా తేవా అంటే వీడు ఏం చేసినాడో అర్థం కావట్లేక, ప్రభువా ఏందో మరి తీర్మానం అయితే అబద్ధాలు ఆడొద్దని చేసుకున్నాను, దొంగతనాలైనా సలహా చేద్దామంటే దొంగతనాలకి అబద్ధాలకి లింక్ ఉందంటే కన్నా ఒకవేళ నేను ఆ మాత్రం ఆ రోజు ఆ తీర్మానం తీసుకోకుండా ఉండేవాని కాదు అనుకొని ఏం చేశాడంటే పొద్దున్నే ఒక సౌకర్య దగ్గరికి పోయి, అయ్యా రైస్ మిల్ కాడికి వెళ్ళి, అయ్యా నాకు ఒక పని ఉంటే ఇప్పిండియా అన్నాడు. ఆ రైస్ మిల్లోడికి తెలిసి పెద్ద దొంగని. అయితే వాడేమనుకుంటున్నాడంటే, నేను రే నీకు పని లేదు పో అంటే వాడు కోపంతో మళ్ళీ నా రైస్ మిల్కి వేసి పెడతాడేమో, ఉంటే ఎత్తుకోపోతాడేమో, అర్థం కావట్లే, ఏది ఇయ్యాలా వద్దా. అయితే సరే ఎవరైనా ఒక చిన్న పని ఇస్తానులే అని చెప్పేసి కష్టపడి పని చేసిన తర్వాత ఆ రోజు ఒక 50 రూపాయలు ఇచ్చాడంట. 50 రూపాయలు తీసుకున్నాడు లేదో కళ్ళల్లో నీళ్లు కరకర కరకర కారిపోతున్నాయి. ఏరా ఆమెను ఎడుతున్నావురా 50 రూపాయలు చూసి అంటే కన్నా, అయ్యా బీరువాలు బీరువాలు దోచుకొని వేలు వేలు దోచుకున్నప్పుడు రాలేయా కన్నీరు, యథార్థంగా న్యాయంగా నీతిగా 50 రూపాయలు సంపాదించాను చూడండి, అందుకే ఇప్పుడు నాకు నీతి కష్టపడి సంపాదించింది, అందుకే నాకు ఇప్పుడు కన్నీళ్ళు వస్తున్నాయ్యా అనేసరికి అప్పుడు అనిపించింది, ఇక్కడి నుంచి నేను దొంగతనాలు కూడా మానేసిన. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు అంటే అట్టు ఉండాల. హల్లెలూయా. ఆదివారం వచ్చినప్పుడు మారు మనసు పొంది మళ్ళీ బయటికి పోయినాక ఇంకో రకంగా మారు మనసు పొంది, అలా కాదు. మారు మనసుకు తగిన క్రియలు మన వెంట వచ్చేది ఏంటి తెలుసా? మారు మనసుకు తగిన క్రియలు. ఒకసారి దేనికైనా వద్దన్నామంటే దాని జోలికి పోకూడదు. ఒకసారి దేనైనా చూడొద్దంటే దాని జోలికి పోకూడదు. ఒకరోజు మరి ఏ పాపాన్ని అయితే చేస్తున్నామో దానికి వద్దనుకున్నామో మరలా తిరిగి దాని జోలికి పోకోకుండా మారు మనసుకు తగిన క్రియలను మన వెంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని ఇట్లా రేసు దేవుడు అడుగుతాడు, కదా. జక్కయ్య మారు మనసు పొందిన తర్వాత ఊరిలో తిరుగుతుంటే ఎంత గౌరవం తెలుసా ఆయనకి. మామూలుగా నెలకు 3 సార్లు వడ్డీ లాగేవాడు, ఒకసారి లాగాల్సింది 3 సార్లు లాగుతూ అంటాడు. ఇప్పుడు ఆయన ఒక్కసారికే వెళ్ళి అది కూడా న్యాయంగా తీర్చుకునేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి సార్ జక్కయ్య సార్, అది అప్పటిదాకా సార్ అనేవాళ్ళు కాదులేండి. ఏమయ్యా మనిషి నువ్వు రోజుకి ఒక్కసారికి నెలకు ఇంకా రాలేదని చూస్తున్నావు, రా నెలకు 3 సార్లు లాక్కుంటావు, ఫస్ట్ టైం అయిపోతుందని చెప్పేసి వచ్చి ఆయనకి 1000 రూపాయలు చేతిలో పెడితే 1000 రూపాయలు అవసరం లేదు, 250 పెట్టండి అన్నాడు. వారని ఇదేంది? ఎందుకంటే 1 రూపాయికి 4 రూపాయలు తీసుకుంటాడు. అట్లాంటిది 1000 రూపాయలు ఇచ్చుంటే అసలైంది ఎంత తీసుకోవాలి? 250 తీసుకోవాల్సింది. 250 తీసుకుంటున్నావేంటి? అందులో ఏమంటున్నాడు తెలుసా? ఈ నెల అంతటికి 250 సరిపోతుందిలే అని అన్నాడు. ఇదేందిరా నెలకు 4000 తీసుకునేటాడు 250తోనే సరిపెట్టుకుంటున్నాడు ఏంటి? ఏమైంది? ఒక నెల అంటే ఏమనుకున్నాడు, రెండో నెల కూడా 250 తీసుకుంటున్నాడు, మూడో నెల తీసుకుంటున్నాడు, 4 సార్లు రావట్లేదు, ఇప్పుడు నెలకు ఒకసారి వస్తున్నాడు. ఇప్పుడు అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు నిదానంగా అందరూ ఏమంటున్నారు తెలుసా? ఇప్పుడు ఏం జక్కయ్య ఏం వచ్చినావా అన్నట్టు, సార్ జక్కయ్య సార్ రండి సార్. ఎందుకంటే ఆయన ఇప్పుడు ట్యాక్స్ కలెక్టర్ కదా. ఒకప్పుడు లంచాలు తీసుకునేటాడు, ట్యాక్స్ కలెక్టరే, లంచాలు తీసుకునేటప్పుడు గౌరవం లేదు. ఇప్పుడు నీతిగా బతుకుతున్నాడు కదా, యథార్థంగా బతుకుతున్నాడు కదా. ఇప్పుడు సార్ లోపలికి రండి సార్, కూర్చోండి సార్, కాఫీ తాగిపోండి సార్. ఏమి సార్ ఇంత మార్పు మీలో? మిమ్మల్ని చూసినప్పుడు భలే కోపం వచ్చేదియా, రాళ్లతో కొట్టి చంపాలనుకునేవు నిన్ను. కానీ ఆ యేసు ప్రభు వచ్చి పోయినాడు చూడు మీ ఇంటికి, ఆ రోజు నుంచి నీ జీవితంలో మార్పు మరిగిందయ్యా. ఏమి జరిగిందయ్యా? ఏం పంపేసినాడయ్యా ఆయన వచ్చి, ఏం మందు పెట్టినాడయ్యా నీకు అంటే కన్నా, అరే నాయన ఆయనే వచ్చి రాకపోయింటే ఈరోజు మీ దగ్గర ఇంకెంత దోచుకుంటామన్నారా. ఆయన రావటం ద్వారా నా బతుకు మారిపోయింది. ఇప్పుడు ఇంటింటా సాక్ష్యం చెప్తున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మారు మనసుకు తగిన క్రియలు నీకు గౌరవాన్ని ఇస్తాయి, మారు మనసుకు తగిన క్రియలు నిన్ను హెచ్చిస్తాయి, మారు మనసుకు తగిన క్రియలు నీ సాక్ష్యాన్ని పెంచుతాయి. కాబట్టి మన వెంట వచ్చేది మారు మనసుకు తగిన క్రియలే. హల్లెలూయా. ఒకప్పుడు చర్చికి లేని వాళ్ళము ఈరోజు చర్చికి వస్తున్నామంటే ఏసై నమ్మలేని వారు ఏసై నమ్మిన తర్వాత, యేసు ప్రభు నమ్ముకోకముందు ఏసై నమ్మిన తర్వాత మన జీవితంలో ఏం తెలుసా? మారు మనసుకు తగిన క్రియలు, మన క్రియలే ఇతరుల ఎదుట సాక్షి చెప్తాయి, ఇయే మనల్ని మన వెంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా మనము చూడండి ఒకసారి ఋతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే, ఋతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం మనం చూసినప్పుడు అక్కడ బోయాజు రూతు గురించి ఒక చక్కటి మాట మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఆమె పొలములో చూస్తున్నాడు, పొలములో ఆమెను గమనిస్తున్నాడు, పొలములో ఆమె ప్రవర్తన చూస్తున్నాడు, పొలములో ఆమె యొక్క క్రియలన్నిటి చూస్తూ ఏమంటున్నాడంటే, చదవండి 3వ అధ్యాయం 10వ వచనం.
అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు,
అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే కాని గొప్పవారినే కాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన, చూడండి, నీ మునిపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మునుపటి సత్ప్రవర్తన కంటే, చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదివినప్పుడు,
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ మొదటి క్రియల కన్నా
నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును.
నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదును.
దేవుడు సంఘంతో మాట్లాడుతున్నాడు. దేవుడిలారా, దేవుడు సంఘంతో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? తుయతైర అనే సంఘముతో మాట్లాడుతున్నాడు. తుయతైర అనే సంఘముతో, అయ్యా అమలారా, మీ క్రియలలో మీ సహనమును, మీ సాక్ష్యమును నేను ఎరుగుదును, మీ పరిచర్య నేను ఎరుగుదును. ఏమని? నీ మొదటి క్రియల కంటే మరీ ఇప్పుడు నీకున్న క్రియలు ఎక్కువైనవి. హల్లెలూయా. ఈ సాక్ష్యం మనకుందా? ఏ సాక్ష్యము? మొదటి క్రియల కంటే ఈ క్రియలు ఎక్కువైనాయా తక్కువైనాయా? మొదటి ప్రార్థన కంటే ఇప్పుడు నీ ప్రార్థన జీవితం పెరిగిందా? మొదటి పరిచర్య కంటే ఇప్పుడు నీ పరిచర్య పెరిగిందా? లేకంటే మొదటి ప్రవర్తన కంటే ఇప్పుడు నీ ప్రవర్తన చక్కగా పెరిగిందా? ఎక్కువ ఏ ప్రవర్తన అంటే మన వెంట ఏ క్రియలు వస్తాయి తెలుసా? దీనిని ఏమంటారు తెలుసా? ఫలించు క్రియలు. దీన్ని ఏమంటారు అంటే ఫలించు క్రియలు, అంటే ఫలించడం. ఇప్పుడు చూడండి, ఒక విత్తనం వేసిన తర్వాత మనం చెట్టును ఆశిస్తాం. చెట్టులో నుంచి ఏం ఆశిస్తాం? ఫలాలు ఆశిస్తాం. ఫలాలు లేకపోయినా పర్లేదు, చెట్టు బాగా పెరిగితే చాలు అంటామా? కాదు. ఫలాలు వచ్చినా అందులో రుచికరంగా లేవనుకోండి, ఇంకా బాగలేదనుకోండి, చేదుగా ఉన్నాయనుకోండి, మనం వెంటనే ఏమంటాం? అరే వేస్ట్ అయిపోయింది అంటాం. ఈరోజు దేవుడు మనల్ని చూసి ఎదురు చూసేది ఏంటంటే ఫలించు క్రియలు. హల్లెలూయా, హల్లెలూయా. మారు మనసు క్రియలు, మారు మనసు పొందు క్రియలు మన వెంట వస్తాయి. రెండోదిగా ఫలించు క్రియలు. హల్లెలూయా. అందుకే రూతు గురించి బోయాజు సాక్ష్యం చెప్తున్నాడు. ఏం సాక్ష్యం చెప్తున్నాడు తెలుసా? నీ మొదటి ప్రవర్తన కంటే మునుపటి ప్రవర్తన కంటే కడపటి ప్రవర్తన ఎక్కువైనది. అక్కడ ఏమన్నాడు తెలుసా? ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, యవనస్తులను వెంబడింపక.
ఏం చెప్పండి? ఎవరిని వెంబడింపక? ఎవరిని వెంబడింపక? యవనస్తులను వెంబడింపక. ఎందుకంటే యవనస్తుల లక్షణాలు ఏంటి తెలుసా? యవనస్తుల లక్షణాలు బైబిల్ చెప్తుంది. యవనులు తప్పక తప్పక ఏమవుతారు? త్రొట్టిల్లెదరు. యవనస్తుల బుద్ధి ఏంటి చెప్పండి? కుక్కతోక వంకరే అది. ఎన్ని మాటలు చెప్పు వాళ్ళు అనుకున్నది చేస్తారు కదా. కాబట్టి యవనస్తులు తప్పక త్రొట్టిల్లుతారు. అయితే రూతు దగ్గర చాలామంది యవనస్తులు ఉన్నారు. ఎందుకంటే ఆమె కూడా అప్పుడే ఆమె కూడా యంగ్గా కనపడుతుంది, ఆమె యవనస్తురాలే. ఆమెను చూస్తూ చాలామంది కొంతమంది ఉండొచ్చాడా, ఆమెను వెంబడిస్తున్నారు చాలామంది ఉంటారు. కానీ అందరిలాగా ఇంకా చెప్పాలంటే యవనస్తులు త్రొట్టిల్లుతారు. రెండోదిగా యవనస్తులు తొందరపడతారు. ఏంటి? తొందరపడతారు. యవనస్తుల అలవాట్లు ఏంటి? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఏంటి? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది అనుకుంటున్నారు ఇది యవనస్తులకు కాదు మాకు కూడా ఉన్నాయి అనుకుంటున్నారు కదా. ఇదేంది? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. అందుకే అంటున్నాడు కొంతమంది యవనస్తులను వెంబడించకంటే ఏంటి? యవనస్తుల అలవాట్లు కొంతమందికి ఉంటాయి, ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఆలోచన తక్కువ ఉంటుంది. అందుకే అంటున్నాడు నువ్వు యవనస్తులు వెంబడించలేదు. యవనస్తులు వెంబడించి నువ్వు ఎప్పుడో తొట్టిల్లిపోయినవాడిని. యవనస్తులు వెంబడించింటే నువ్వు ఎప్పుడో తొందరపడేవాడిని. కానీ నువ్వు వెంబడించలేదు, నీ ప్రవర్తన గమనిస్తున్నాను నేను. హల్లెలూయా. బోయాజు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు సంఘము ఏంటి తెలుసా? పొలముతో పోల్చబడి ఉన్నది. సంఘములో నాటబడిన మనందరినీ బోయాజు అని యేసుక్రీస్తు ప్రతిరోజు చూస్తున్నాడు. హల్లెలూయా. ప్రతిరోజు దేవుడు చూస్తున్నాడు. ప్రతిరోజు దేవుడు చూస్తున్నాడు. మన నడకను, మన పడకను, మన ఆలోచనను, మన క్రియలను దేవుడు చూస్తున్నాడు. మనం ఆదివారం ఆదివారం వచ్చినప్పుడు మనము ఎలా ఫలిస్తున్నామో దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. యేసయ్య ఆయన కార్చిన రక్తము పనిచేస్తుందా లేదా అని చూస్తుంటాడు. యేసయ్య రక్తం కార్చింది ఎందుకు తెలుసా? ఎందుకు కార్చాడు రక్తం? డాక్టర్ దగ్గరికి వెళ్తారండి, మందేస్తాడు. మందేసిన తర్వాత డాక్టర్ ఏం ఎదురు చూస్తాడు చెప్పండి? డాక్టర్ ఏం ఎదురు చూస్తాడు? ఫీజా? ఫీజు కంటే ముందు ఏం ఎదురు తెలుసా? నేను వేసిన మందు పనిచేస్తుందా లేదా, అంతేనే కదమ్మా. నేను వేసిన మందు పనిచేస్తుందా లేదా కదా. మా స్వాతమ్మ నాకు కరోనా వచ్చినప్పుడు ఎన్ని మందులు పొడిచి పొడిచి లాగి లాగి వేసేది కదా. కానీ రిజల్ట్ ఏంటి? ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. అది అన్నమాట. యేసయ్య రక్తం ఎందుకు కార్చాడు తెలుసా? ఎందుకు కార్చాడు? ఆ రక్తంలో గుణాలు మనకు రావాలని.
ఏంటి? ఆ రక్తములో ఉన్న గుణాలు మనకు రావాలి. ఇప్పుడు సూది వేసేటప్పుడు ఎట్లా వేస్తారు వీళ్ళు నర్సులు? అంటే ఇప్పుడు కరోనా వచ్చింది నాకు, నాలో ఉన్న కరోనా పోవాలనే ఉద్దేశంతోనే వేస్తారు, అంతే కదా. నాకు జ్వరం వచ్చింది అనుకోండి, వేస్తారు. ఎందుకు వేస్తారు? ఆ వేసేయడానికి పర్పస్ ఏంటంటే ఇది వేయటం ద్వారా వాళ్ళలో ఉన్న క్రిములు చచ్చిపోతాయి, వాళ్ళలో ఉన్న రోగపు క్రిములు చచ్చిపోతాయి, అందుకే నేను ఈ మందు వేస్తున్నాను అని డాక్టర్లు వేస్తారు. యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టింది, రక్తం కార్చింది ఎందుకు తెలుసా? ఆ గుణలక్షణాలు మనలో కనపడడానికి. ఆ రక్తంలో ఉన్న ప్రేమ, ఆ రక్తంలో ఉన్న తగ్గింపు, ఆ రక్తంలో ఉన్న ఉత్సాహం, ఆ రక్తంలో ఉన్నటువంటి పరిశుద్ధత మన రక్తంలోకి రావాలని, మన రక్తంలో ఇంకా ప్రవహించాలని చూస్తున్నాం. అయితే ఎన్ని వాక్యాలు వింటున్నా, ఎన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్నా మన ప్రవర్తనలో మార్పు రాలేదనుకోండి, ఆయన కార్చిన రక్తం వేస్ట్ అయిపోతుందని బాధపడ్డా చెప్పండి? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కార్చిన రక్తం వ్యర్థమైపోతుందని బాధపడ్డా? బాధపడతాడు. కాబట్టి మనం ఏం చేయాలి తెలుసా? మన క్రియలు మన వెంట వెళ్తాయంటే ఏ క్రియలు ఉండాలి తెలుసా? ఫలించే క్రియలు, అభివృద్ధి పొందే క్రియలు. నా జీవితం ముందుకు సాగాలి. ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండకూడదు. నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, నేను ఇంకా ముందుకు రాగాలి, నేను ఇంకా ఆత్మీయంగా ఎదగాలి, నేను ఇంకా నా ప్రార్థనలో ఎదగాలి, నేను ఇంకా నా వాక్యంలో నేను ఎదగాలి, ఇంకా నా ఆత్మీయ జీవితంలో ఎదగాలని ఆత్మీయ జీవితంలో ఫలించడానికి మనము ఏర్పాటు చేసుకోవాలి.